హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనందరి పిల్లలందరికీ స్కూల్ హాలిడేస్. ఈ స్కూల్ హాలిడేస్లో పిల్లలు చక్కగా నేర్చుకోవడానికి ఒక మంచి సమయం. అందుకని మన డాక్టర్ తిమ్మిరి రవీంద్ర గారు సృష్టి అకాడమీ అని ఒక కొత్త అకాడమీని స్థాపించారు. దీని ద్వారా పిల్లలకు మంచిగా హ్యాండ్ రైటింగ్, బొమ్మలు వేయటము, రకరకాలైన బొమ్మలు మొత్తం కూడా స్కెచ్ పెన్స్ తోటి చేయడం, ఇవన్నీ కూడా ఒక సమ్మర్ కోచింగ్ క్యాంప్ని స్థాపించారు. మన స్థానికంగా శ్రీనివాస హాల్ థియేటర్ రోడ్లో సెయింట్ థెరిసా హై స్కూల్ ఆవరణలో ఆహ్లాదకరమైన వాతావరణంలో కొత్తగా కొత్త కొత్తగా సృష్టి అకాడమీ అని చెప్పి ఫార్టీ డేస్లో క్యాంప్ని స్థాపించారు. ఒంగోలు ప్రజలు, ప్రకాశం జిల్లాలోని ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని పిల్లల యొక్క భవిష్యత్తుని, పిల్లల యొక్క గొప్పతనాన్ని, పిల్లల యొక్క ఔన్నత్యాన్ని, పిల్లల యొక్క ఉండే స్కిల్స్ని డెవలప్ చేయడానికి ఇలాంటి క్యాంప్స్ ఉపయోగించుకోవాలని డాక్టర్ తిమ్మిరి రవీంద్ర గారు కోరారు. డాక్టర్ తిమ్మిరి రవీంద్ర గారు ఒక మహోన్నతమైన వ్యక్తి. గత ఇరవై సంవత్సరములుగా అనేకమైన స్టేట్ అండ్ నేషనల్ అవార్డ్స్ పొందిన గొప్ప వ్యక్తి. ఇలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు మనకు దగ్గరగా సెయింట్ తెరెసా హై స్కూల్లో సృష్టి కల్చరల్ అకాడమీను స్థాపించి పిల్లల్లో ఉండే స్కిల్స్ని డెవలప్ చేయడానికి, పిల్లలలో ఉండే సృజనాత్మకతని వెలికి తీయడానికి ఒక గొప్ప ప్రయోగాత్మకంగా ఒక సంస్థని స్థాపించి అందరినీ కూడా చేర్చండి, పిల్లల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దండి అని కొనియాడుతూ పిల్లల్ని ఆహ్వానిస్తున్నారు. నేటి విద్యార్థులే రేపటి పౌరులు, రేపటి పౌరులే ఒక గొప్ప సిటిజన్స్. అట్లాంటి సిటిజన్స్ని గొప్ప వాళ్ళని చేయాలంటే ప్రతి ఒక్కరూ రకరకాల స్కిల్స్ అనేవి ఉండాలి. ఆ స్కిల్స్ని డెవలప్ చేసే గొప్ప అకాడమీ ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం నేర్చుకోవడానికి ఒక గొప్ప అవకాశం. పొద్దున్నే ఏ పొద్దున్నే తొమ్మిదింటి నుండి పదిన్నర వరకు ఈ క్యాంప్ అనేది స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు పిల్లల్ని తమ భవిష్య పిల్లల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాలని మనసారా ఆశిస్తూ ఈ తిమ్మి రవీంద్ర గారి యొక్క మాటల్లో మనం విందాం.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు డాక్టర్ తిమ్మిరి రవీంద్ర. సృష్టి ఆర్ట్ అకాడమీ నుంచి దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాల నుంచి మేము summer camps, art exhibitions, painting competitions ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తూ ఉంటాం. ఎప్పట్లాగా ఈ సంవత్సరం కూడా మన మార్కెట్ సెంటర్, పాత మార్కెట్ సెంటర్లో ఉన్న సెయింట్ తెరేసా హై స్కూల్లో ఈ సంవత్సరం సమ్మర్ క్యాంప్ని ఈ రోజు నుంచి మే లాస్ట్ వరకు ముప్పై ఆరు రోజుల పాటు డ్రాయింగ్ అండ్ పెయింటింగ్లో సమ్మర్ క్యాంపుని మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపులో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మరి వాళ్ళ ఏజ్ గ్రూపులు బట్టి వాళ్ళని డివైడ్ చేసి మేము ఏ క్లాస్ వారికి ఆ క్లాస్ వారికి ఈ బోధన అనేది చేస్తున్నాము. ఉమ్, వా- దీంట్లో water colours, outline drawing, acrylic colours, oil colours, అట్లాగే వాళ్ళకి కొన్ని టెక్నిక్స్, పిల్లలకి ఎంటర్టైన్మెంట్ మూడ్గా ఉండే విధంగా కొన్ని టెక్నిక్స్ అవన్నీ నేర్పించడం జరుగుతుంది. ఎవరికైతే వాళ్ళ బేసిక్ అయితే వచ్చో అక్కడి నుంచి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఒక స్టాండర్డ్ ప్రకారం చేయడం జరుగుతుంది. గత ఇరవై రెండు సంవత్సరాలుగా మేము ఇదే ఇదే విధంగా చేస్తున్నాము. ఈ అవకాశాన్ని అందరూ ఆసక్తి గల చిత్రకారులందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.